Let thy step be slow and steady that thou stumble not. ఒక ఫేమస్ కోట్ ఇది. అంటే ప్రతి స్టెప్ నెమ్మదిగా వేస్తే నువ్వు ఎక్కడా కింద పడకుండా అందరికంటే తొందరగా చేరుకోవచ్చు. సో ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఒక చిన్న జీవన సూత్రం, నేను ఆచరిస్తున్నది, అందరూ ఆచరించదగ్గది. అంటే విజయం కావాలనుకున్న ఉద్దేశంలో పరిగెత్తి విజయాన్ని పొందుతావో లేదో కానీ ఒక అంతులేని స్ట్రెస్ని, ఒక డిప్రెషన్ని, రకరకాల మనోవికారాల్ని పొందుతావు. అట్లా కాకుండా నెమ్మదిగా ఇల్లు కట్టినట్టు ఒక ఇటుక తర్వాత ఒక ఇటుక పేరుస్తూ ఉంటే అందరికీ అనిపిస్తుంది ఆలస్యమైనట్టు, కానీ నిజంగా అత్యంత తొందరగా ఇంటి నిర్మాణం పూర్తి చేసే ప్రక్రియ అది. Let thy step be slow and steady. నీ యొక్క కదలికలు నెమ్మదిగా స్థిరముగా ఉండని, that thou stumble not. తద్వారా నువ్వెప్పుడు తట్కపడవు. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, ఒక వ్యక్తి హడావిడిగా బయలుదేరాలి, తొందరగా రీచ్ కావాలి అన్న ఉద్దేశంతో బాత్రూమ్కి వెళ్ళి స్నానం సబ్బు డొక్కులో పెడతాడు, సరిగ్గా పెట్టాడు, అది పడిపోతుంది. మళ్ళీ సబ్బు డొక్కులో పెడతాడు, మళ్ళీ పడిపోతుంది. ఆ తర్వాత పరిగెత్తుకొని వస్తాడు, టవాల్ అడ్డదిడ్డం కట్టుకుంటాడు, టవాల్ ఊసిపోతుంది, మళ్ళీ టవాల్ కిందికి తీసుకుంటాడు, మళ్ళీ కట్టుకుంటాడు. ఆ తర్వాత దువ్వెనతో దబదబ దూకుంటాడు, పెడతాడు, గూట్లో నుంచి కింద పడుతుంది, మళ్ళీ పెడతాడు, మళ్ళీ పడుతుంది. ఇట్లా తొందరగా చేసేయాలన్న తాపత్రయంలో చేసే అన్ని పనులు అసమగ్రంగా చేస్తారు. ఇట్లాంటి వాళ్ళని నేను చూశాను, <laughs> మీరు చూసే ఉంటారు. సో రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు, ప్రపంచంలో ఉన్న గ్రేటెస్ట్ ఫిలాసఫర్స్ కావచ్చు, ఎవరైతే నిజంగా వాళ్ళ పేర్లను మనం తలుచుకుంటున్నామో వాళ్ళంతా నిదానంగా ఇటుక మీద ఇటుక పేర్చినట్టు జీవితాన్ని నిర్మించుకున్నారు. హడావిడి పళ్ళే, గందరగోళ పళ్ళే, నెమ్మదిగా హాయిగా. అప్పుడే ఒక పని సమగ్రంగా పూర్తవుతుంది. నాకు తెలిసిన ఒక ఫ్రెండు సినిమా స్క్రిప్ట్ రాసేయాలని హడావిడిగా ఒక 3-4 రోజులు విపరీతంగా కష్టపడతాడు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం రెస్ట్ తీసుకోవాలి, నాకు కొంచెం రిలీఫ్ కావాలి అంటాడు. సంవత్సరమైనా అది పూర్తి కాదు. ఇప్పుడు ఎవరెవరైతే సినిమాలు టపా టపా తీసేస్తున్నారో వాళ్ళంతా స్లో అండ్ స్టడీ పద్ధతిని అనుసరిస్తారు. చూడ్డానికి నెమ్మదిగా చేసినట్టు ఉంది, అందరితో ఉంటారు, అందరితో భోజనాలు చేస్తారు, గదిలోకి వెళ్ళి ఒక గంట కూర్చుంటారు, వస్తారు. కానీ ఆ గంట సేపు చాలా కన్స్ట్రక్టివ్ వర్క్ జరుగుతుంది. సో పేర్చేదాన్ని సరిగ్గా పేరుస్తురా, చేసేదాన్ని సరిగ్గా సమగ్రంగా చేస్తురా.
ఇప్పుడు నాకు ఒకసారి బుచ్చారెడ్డి గారితో ఉన్నప్పుడు ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఆయనతో చెప్పాను, సార్ పుస్తకం రాయడం చాలా కష్టం కదా, ఎవ్వరు ఒక 50 పుస్తకాలు 60 పుస్తకాల దగ్గర ఆగిపోతారు, మీరేమంటారంటే అట్లా మనకి అనిపిస్తుంది, because అది మనం రోజువారీ చేసే కార్యక్రమం కాదని. కానీ ఎవరైతే ప్రతిరోజు 10 పేజీలు రాస్తారో, అట్లా జీవితకాలం రాయాలనుకుంటారో, అతను రాసిన పుస్తకాలు ఈ భూమి మీద ఎవరు రాయరన్నాడు. అది నాకు చాలా నచ్చింది. అప్పటికే నోట్స్ ఆఫ్ మిషన్ పుస్తకం నేను అట్లాగే రాస్తున్నాను. నేను ఆయనతో చెప్పలేదు, కానీ అదెందుకో నా మనసులో ఒక ముద్ర నిలిచిపోయింది. అట్లా ప్రతిరోజు ఒక 10 పేజీలు, 10 పేజీలే కదా, ఏమంత పెద్ద విషయం, ఇక్కడ కంటెంట్ ఏమిటి అనే క్వశ్చన్ వస్తుంది. అప్పుడు నాకు అనిపించింది, ఎలాగో మిగతా సమయంలో అధ్యయనం చేయొచ్చు, ఎవరిదన్నా చెప్పింది వినొచ్చు, తర్వాత లేదా మనం సమాజంలో ఉన్నందుకు చుట్టుపక్కల మనుషుల్ని గమనించవచ్చు. ఇట్లా మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఆ తెలిసిన విషయాల్ని చక్కగా రోజు ఒక 10 పేజీలు, 10 పేజీలు కాకపోతే 5 పేజీలు, 5 పేజీలు రోజు ఒక 5 పేజీలు రాస్తే నెలకు 30 రోజులు, 3 × 5 15, అంటే పక్కన 0 పెడితే 150 పేజీల పుస్తకం అయిపోతుంది. సో అట్లా 12 నెలల్లో 12 పుస్తకాలు రాసేయచ్చు కదా. కానీ కన్సిస్టెన్సీ అనేది ఓన్లీ స్లో అండ్ స్టడీస్ చేసే వాళ్ళకే ఉంటుంది. హడావిడిగా పరిగెత్తేవాడు కన్సిస్టెంట్గా ఏ పని పూర్తి చేయలేడు. సో ఎలాగైతే సూర్యుడి యొక్క భ్రమణం నిదానంగా ఉందో, ఎట్లాగైతే చెట్టు నిదానంగా స్టడీగా పెరిగి కాయలిస్తుందో, ఎలాగైతే సీజన్స్ టైము అట్లా మెల్లగా పరిగెడుతుంది, ప్రకృతి నియమాల్లో స్లో అండ్ స్టడీనెస్ ఉంది, కన్సిస్టెన్సీ ఉంది. అలెగ్జాండర్ గ్రాహం బెల్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, the most successful men in the end are those whose success is the result of steady assertion అంటాడు. అంటే చెప్పిన దాన్ని సరిగ్గా చెప్పడం, చేస్తున్న దాన్ని సరిగ్గా పూర్తి చేయడం, ఏది సగం సగం చేయకపోవడం, ఈరోజు చేయాల్సిన దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి ప్రశాంతంగా మొదలుపెట్టి ప్రశాంతంగా కొనసాగించి ప్రశాంతంగా పూర్తి చేయడం, అప్పుడే నిజంగా విజయం వస్తుంది. విజయం రావాలంటే అది నీ ఒక్కడి చేతిలో లేదు. ఈ ప్రపంచంలో 2 రకాల విజయాలు ఉన్నాయి. వేరే వాళ్ళతో పోల్చుకోవడం వల్ల, రెండోది వేరే వాళ్ళతో సంబంధమే లేదు, నువ్వు చేసే పని నిరంతరం స్లో అండ్ స్టడీగా ఒక కన్సిస్టెంట్ వేలో చేయడం వల్ల. ఈ రెండో పద్ధతి అత్యంత ఆచరణీయం, అనుసరణీయం. ఇది ఒక ధ్యాన పద్ధతి. వేరే వాళ్ళతో పోల్చుకొని పొందే విజయాలు అవి ఎప్పుడు అసమగ్రంగానే ఉంటాయి. అతనికి ఇంకా ఏదో కావాలనే ఒక థాట్ ఎప్పటికీ ఉండిపోతుంది. సో వేరే వాళ్ళ మీద గెలవడం వల్ల వచ్చిన విజయం నీకు సంపూర్ణ ప్రశాంతతని, సంపూర్ణ ఆనందాన్ని ఇవ్వదు. నీలో ఆ వ్యాక్యూమ్ అలాగే ఉంటుంది. అట్లా కాకుండా ఒక మైకేలాంజిలో, ఒక బీథోవెన్, లేకపోతే ఒక బాపు గారు, ఒక చలం గారు, ఒక రమణ మహర్షి, వీళ్ళకి వేరే వాళ్ళతో పోలిక లేదు. వాళ్ళ శక్తి ఎంతో అంత చేస్తూ పోయారు. ఆ శక్తిని పూర్తిగా సమగ్రంగా చాలా బ్యాలెన్స్డ్గా వాడుతూ అట్లా జీవితాన్ని నిర్మించుకున్నారు. అది చాలా గొప్ప పద్ధతి.
నేను చెప్తున్నాను కాదు, ఎవరైనా ఆచరించుకోవచ్చు. సో ఈ ప్రపంచంలో చాలామంది అద్భుతాలు చేసిన వాళ్ళంతా ప్రతిరోజు పనిచేసిన వాళ్ళే. ఎవరైతే ప్రతిరోజు నిరంతరం పని చేస్తారో, మెల్లగా చేస్తారో, హాయిగా చేస్తారో, శ్వాసలో ఇంబ్యాలెన్స్ లేకుండా చేస్తారో, గొప్పలు చెప్పుకోకుండా చేస్తారో, ఆ చేస్తున్న పని కన్స్ట్రక్టివ్గా చేస్తారో, అట్లాంటి వాళ్ళు చేసే పనిలో ఒక రమణీయత ఉంది, ఒక మహత్తు ఉంటుంది. అట్లా చేసేవాళ్ళని నేను చూశాను. బుచ్చారెడ్డి గారు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చే కొద్ది రోజుల ముందు కలిసినప్పుడు ఆయన కడప మీద కూర్చొని రాయడం చూశాను ఒక చిన్న పుస్తకంలో. నేను దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ చేతిరాత ఎంత అందంగా ఉంటుంది. రమణ మహర్షి చేతిరాత, బుచ్చారెడ్డి గారి చేతిరాత ఐడెంటికల్. నేను ఎంత ఆశ్చర్యపోతాను ఇప్పటికీ. రమణ మహర్షి గారి పుస్తకం నా దగ్గర ఉంది, రమణ మహర్షి హస్తాక్షరమాల మీద ఉంటుంది. ఆ తర్వాత బుచ్చారెడ్డి గారి చేతిరాత పుస్తకం నా దగ్గర ఉంది. ఆయన పిహెచ్డి థీసిస్ రాసిన పుస్తకం అంతా నా దగ్గర ఉంది. అంతా మొత్తం చేతిరాతనే. నేను ఎంత ఆశ్చర్యపోయానంటే రమణ మహర్షి గారి చేతిరాత, బుచ్చారెడ్డి గారి చేతిరాత ఒక్కటిగా ఎట్లా ఉంది అసలు, దాదాపు ఐడెంటికల్గా ఉంది. అంటే నేను రెండింటిని చూశాను కాబట్టి చెప్తున్నా. ఎవరైనా ఎక్స్పర్ట్ వస్తే తేడాలు కనుక్కుంటాడేమో, కానీ ఫర్ ఏ కామన్ నెకెడ్ ఐకి they look identical. So అప్పుడు బుచ్చారెడ్డి గారిని అడిగాను నేను, ఏం రాస్తున్నారు సార్ అంటే ఏదో చిన్న పద్యం రాస్తున్నాను. అప్పటికప్పుడే తన అనుభవాల్ని ప్రతిరోజు ఒక పద్యం కానీ ఒక చిన్న గద్యం కానీ అట్లా ఏదో రాసి పెట్టుకునేవాడు. He always wrote. ఆయనకేం ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన ప్రొఫెసర్ కాదు, అప్పటికి 20 ఏళ్ళు అయింది రిటైర్ అయిపోయి, ఇక పుస్తకాలు కూడా రాయడం లేదు. మరి రాయడం ఎందుకు అంటే నిజమైన జిజ్ఞాసు అలాగే ఉంటాడు. అతనికి సక్సెస్తో, దేశ కాలమాన పరిస్థితులతో, లేకపోతే టైంతో సంబంధం ఉండదు. నిరంతరం వర్క్ చేస్తూ ఉంటారంతే. శంకరాభరణంలో శంకరశాస్త్రి లాంటి క్యారెక్టర్, సంగీతానికి ఆదరణ ఉండని లేకపోని సాధన కొనసాగుతుంది. సాధన నిరంతరం చేసేవాడు, ప్రతిరోజు చేసేవాడికి సాధన కాదు అది, అదొక సహజ ప్రయాణం కింద లెక్క. So slow and steady wins the race అన్నారు. సో జస్ట్ నిదానంగా అట్లా పనిచేస్తూ హాయిగా పనిచేస్తూ ఉంటే ఒక అద్భుతమైన విజయం వస్తుంది. ఇప్పుడు మీరు ఇంట్లో ఎలాగో తింటారు, పడుకుంటారు, కార్యక్రమాలు చేస్తారు. ప్రతిరోజు ఒక గంట ఏదైనా ఒక పనికిచ్చి జీవితకాలం దాన్ని ఆపకండి. అది పుస్తక రచనే కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, లేదా అధ్యయనం కావచ్చు, ఎనీథింగ్. అంతెందుకు, ప్రతిరోజు భగవద్గీత శ్లోకం ఒక్కటి నేర్చుకుని దాన్ని మీరు సారం అర్థం చేసుకుని దాన్ని ఒక బుక్లో రాసి అట్లా పెట్టి ఒక పుస్తకాన్ని పెట్టుకోండి మూలకి. ప్రతిరోజు ఒక్కటే శ్లోకం. సంవత్సరాలు ఎలా గడుస్తూ ఉంటాయి. మనకు అందరికీ నేర్చుకోవాలనిపిస్తే తొందరగా నేర్చుకోవాలనిపిస్తుంది, లేకపోతే అటెంప్ట్ చేయరు. అట్లా కాకుండా నిదానంగా అట్లా మెల్లగా హాయిగా ఒక 2 సంవత్సరాల్లో భగవద్గీత యొక్క సమగ్ర సారం మీకు వచ్చేస్తుంది. ఆ తర్వాత 50 సంవత్సరాలు ఉంది హాయిగా దాన్ని ఆచరించి అట్లా జీవించడానికి.
హాయిగా, నిదానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, కన్సిస్టెంట్గా పని చేయడం ఒక ఆర్ట్. అందరూ అనుకుంటారు హడావిడి పడేవాడు సక్సెస్ అవుతాడని, అలసిపోతాడంతే. నిదానంగా చేసేవాడే చాలా ప్రమాణంతో పనిచేస్తాడు. నేను చాలామందిని చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలా హడావిడి పడతారు, చాలా గందరగోళ పడతారు, అందరినీ పరిచయం చేస్తారు, ఎక్కువ పని చేస్తారు, నిద్ర కూడా పోరు. వారం తర్వాత మొత్తం తుస్ ఓం భీం బుస్ అందుతుంది. అట్లా కాకుండా ఏ గొప్పలు చెప్పుకోవట్లేదు, ఏది గొప్పగా సాధిస్తా అని చెప్పుకోవట్లేదు, అట్లా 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 చేస్తూ పోతుంటే సంథింగ్ హ్యాపెండ్. ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు అట్లా. మీరు కాస్త పుస్తకాలు కానీ అధ్యయనం కానీ చేస్తే ఒక్కడే ఒక కొండ తెలిసిన వాడు ఉన్నాడు, దశరథరామ్ మాంజీ. లేకపోతే ఎక్కడో వేరే దేశంలో ఒక్కడే రాళ్లతో క్యాజిల్ కట్టేశాడు. తర్వాత మన రాజ్యాంగాన్ని మొత్తం ఒక్కడే చేత్తో రాశాడు, ఒరిజినల్ రాజ్యాంగాన్ని. రమణ మహర్షి ఎంత రాశాడో తెలుసా? అందరూ అనుకుంటారు ఊరికే ఆయన అట్లా కూర్చున్నాడని. అది దూరం నుంచి చూసేవాళ్ళు. ఆయన చేసినంత పని చేస్తే పిచ్చెక్కుతుంది మీకు. ఎన్ని శ్లోకాలు, ఎన్ని తాత్పర్యాలు తెలుగులో తమిళ్లో చక్కగా చేతిరాతతో రాశాడు ఆయన. సో ఇప్పుడు చేతిరాత పుస్తకాలు నావి కొత్తవి ఏమి కావు, చాలామంది చేతిరాతతో రాశారు. ఉన్నవంత చేతిరాత పుస్తకాలే కదా ఒకప్పుడు. ఇప్పుడు నేను చేస్తున్నదల్లా ఏంది, నేను నా అనుభవాన్ని రాస్తూ, నేనే చేతిరాతతో రాస్తూ, దాన్ని కొత్త తరహా పద్ధతిలో కంపోజ్ చేస్తూ కొంచెం బొమ్మలు జోడించి దాన్ని ఒక పుస్తక రూపంలో హార్డ్ బౌండ్ తీసుకురావడం కొంచెం నవ్య నూతన విధానం అంతే తప్ప గొప్పలు చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ చేస్తుంటే మాత్రం చాలా బాగుంది, అది మాత్రం చెప్పగలను. సో హాయిగా నెమ్మదిగా ప్రతిరోజు ఏదో ఒక పనిని జీవితకాలం కొనసాగిస్తే మిగతా అన్ని పనులు సెకండరీ అయిపోయి ఈ ఒక్క పని మీ జీవితంలో మిమ్మల్ని ఎక్కడో తీసుకెళ్తుంది. చాలా అద్భుతాలు జరుగుతాయి. చేసి చూడండి. నేను చేస్తున్నాను, నేనేం మీకు సలహా ఇవ్వడం లేదు. సలహా ఇచ్చేంత అర్హత కానీ ఆ స్థితి కానీ అలాంటి ఉద్దేశం కానీ నాకు లేదు. ఊరికే ఓ పిట్ట కూసినట్టు కూస్తున్నాను అంతే. అంటే జీవితంలో రకరకాల సందర్భాలు వస్తాయి, రకరకాల మనుషులు వస్తారు. నిన్న ఒక మిత్రుడు వచ్చాడు, ఆర్ట్ నేర్చుకోవాలని ఉందని చెప్పాడు. నాతోనే ఉండిపోతా అన్నాడు. నన్ను ఇప్పుడు అంత వసతి లేదు, వెళ్ళిపోమన్నాను. అబద్ధ ప్రామిస్లు ఎందుకు? తర్వాత ఒక్కటి చెప్పాను, సందర్భం ఇలా ఉంది, కొంతకాలం గడవని ఫస్ట్ ఫండమెంటల్స్ మీద వర్క్ చేయి. ప్రతిరోజు ఒక 100 రూపాయల నుంచి 200 రూపాయలు, 300 రూపాయలు ఎర్న్ చేయడానికి ప్రయత్నం చేయి. తద్వారా నువ్వు నీ యొక్క తిండి, బట్ట, షెల్టర్ గడిచిపోవాలి. ఎవరి మీద ఆధారపడకు. That is మొట్టమొదటి ఆర్ట్. ప్రపంచంలో ఉన్నందుకు ఫస్ట్ ప్రపంచం నుంచి విముక్తిగా ఫండమెంటల్స్ని నువ్వు అర్థం చేసుకుని దాని నుంచి బయటపడు. రెండవది, ఆర్ట్ పట్ల ఉన్న ఆసక్తిని సజీవంగా ఉంచుకో. సజీవం అంటే ఎక్కువ లేదు తక్కువ లేదు, శ్వాసలాగా అత్యంత సహజంగా ఉంది, అట్లా ఉంచుకో అని చెప్పి పంపించాను. నేను చెప్పాను, నువ్వు మర్చిపోతావు, రికార్డ్ కూడా చేసుకో. నేను చెప్పిందంతా రికార్డ్ చేసుకో. రెండే సూత్రాలు, ఫండమెంటల్స్ని ఫస్ట్ ఫుల్ఫిల్ చేయి, ఆర్ట్ తర్వాత సంగతి. ఆ తర్వాత ఆర్ట్ని జీవితకాలం కొనసాగించు. కానీ ఆసక్తి ఈ క్షణం ఎంత ఉందో 20 ఏళ్ల తర్వాత అంతే ఉండాలి, 100 ఏళ్ల తర్వాత అంతే ఉండాలి. అప్పుడే నీ నిజమైన ఆసక్తి. ప్రపంచం చేత అన్కంటామినేట్ అయిన ఆసక్తి కాదు, అన్కంటామినేటెడ్ క్యూరియాసిటీ. దాన్నే మనం లైఫ్ అంటున్నాం, జీవం అంటున్నాం. దానికి మరకలు అంటుకో, మలినం అంటుకో, అది అట్లా ఉంటుంది. చైతన్య జ్యోతి స్వరూపేణ్ ప్రసాద్ రూపేణ్. సొందర అష్టావక్ర మహాగీత వింటున్నారా? నేను వింటున్నాను అప్పుడప్పుడు. నిజంగా చాలా పరమోత్కృష్టమైన పుస్తకం, అందులో ఏ సందేహం లేదు. ఆ తర్వాత నేను బ్రహ్మసూత్రాలు మీరు చదివారు ఎప్పుడైనా? చాలా బాగుంటాయి, మీరు చదవండి ఒకసారి. దాంట్లో చాలా సూత్రాలు అష్టావక్ర మహాగీతలో ఎట్లాగైతే సత్యాన్ని సత్యంగా చెప్పారో బ్రహ్మసూత్రాల్లో కూడా అట్లాగే చెప్పారు. ఈ ఉన్నదంతే, అంతకుమించి ఏమీ లేదు. రీసారస వయసు అందరిది భోజనం అయింది, ఇప్పుడే భోజనానికి వెళుతుంది.